హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని పీజీ టెక్స్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఒక చిన్న డిస్కషన్. అదేనండి, మన యూట్యూబ్లో రచ్చ రచ్చ అవుతా ఉంది. ఎవరు కరెక్టు ఎవరు రాంగ్. అమ్మ మాట ఛానల్ అమ్మ మాట ఛానల్లో జయమ్మ గారు చేసినటువంటి ప్రమోషన్స్ వల్ల నష్టపోయినటువంటి సబ్స్క్రైబర్స్ తప్ప, లేదా ఫేక్ ప్రమోషన్స్ ఇస్తున్నటువంటి అమ్మ మాట ఛానల్ అమ్మ జయమ్మ గారిది తప్ప, ఆమెను ఖండిస్తున్నటువంటి చిర్రావూరి గారిది తప్ప, లేదా గోవింద మాట అంటే నాకు తెలిసి గోవింద మాట ఛానల్లో ఆ యొక్క ఆమె పేరు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ గోవింద మాట ఛానల్లో నాకు తెలిసి around one and half year two ఇయర్స్గా ఫైవ్ మినిట్స్ ఫోర్ మినిట్స్ రోజుకి రెండు రెండు వీడియోస్ పెట్టుకుంటా ఛానల్ని ఇప్పటికి మంచి గ్రోత్లో అందరినీ విమర్శించడమే పనిగా పెట్టుకొని ఛానల్ రన్ చేస్తున్నటువంటి గోవింద మాట ఛానల్ గారిది రైటా రాంగా అంటే మన పర్సనల్, నేను ఒక యూట్యూబర్గా కాకుండా ఒక సబ్స్క్రైబర్గా వీళ్ళు ముగ్గురికి నేను సబ్స్క్రైబర్స్ నండి. అంటే నేను సబ్స్క్రైబర్ అనమాట. ఆ ముగ్గురు ఛానల్స్ నేను చూస్తాను. అమ్మ మాట ఛానల్ వచ్చి అరౌండ్ ఫోర్ ఇయర్స్గా ఆమె ఛానల్ స్టార్ట్ చేసింది మొదలుకొని నేను చూడటంతో పాటుగా మా అత్తని, పిన్నిని, ఆంటీల్ని, అంటే ఆమె ఒక వీడియో నాకు బాగా నచ్చిందనమాట. అది ఇది వినాయకుడికి ముడుపు కట్టేది, సంకటహర చతుర్దశి పూజ చేసింది. చాలా అంటే చాలా సింపుల్గా ప్రతి ఒక్కళ్ళు ఆచరించే విధంగా అసలు ఎలాంటి కష్టాలున్నా కూడా తొలగిపోతుంది, మనం కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది అని ఆమె ఆ వీడియో అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. అట్ the same time ఆమె చెప్పే మాట తీరు కానీ, మాటల విధానం కానీ, లైఫ్ని ఎలా మలుచుకోవచ్చు, ఎలా సేవింగ్స్ చేసుకున్నామంటే మంచిగా ముందుకెళ్ళచ్చు, అప్పట్లో ఆమె లైఫ్ స్టైల్ని ఎలా ఉండిందో అలా నేచురల్గా ఒక మిడిల్ క్లాస్ లేదా అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేస్తే ఇంకొక స్టెప్ ముందుకెళ్ళచ్చు అన్నట్టుగా ఆమె వీడియోస్ అనేది ఆల్మోస్ట్ ఆల్ నేను ఆమె మొదట ఛానల్ స్టార్ట్ చేసింది వైరల్ అయింది మొదలుకొని నేను సబ్స్క్రైబర్ని అనమాట. దట్టు ఆమె పెట్టే ప్రతి వీడియో నేను చూస్తాను. ఆమె పెట్టే టైటిల్స్ కానీ ట్యాగ్స్ కానీ, అవి ట్యాగ్స్ అసలు ఇవ్వరు. ఆమె పెట్టేటువంటి టైటిల్స్ కానీ ఎలా ఉంటుందంటే నేచురల్గా ఇక్కడేదో జరిగిపోయింది, అక్కడ ఇలాంటి ఇబ్బంది పడిపోయాను, మా కోర్టు కేసులో కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది, ఇట్లా జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, రోడ్డు పోయింది, ఇల్లు పోయింది, ఇంత అంటే మనం ఖచ్చితంగా ఓపెన్ చేసేట్టుగా ఉంటాయన్నమాట ఆమె టైటిల్స్ కానీ. నెక్స్ట్ వచ్చి ఆమె గోవులకి భోజనం పెట్టడం కానీ, నెక్స్ట్ చిలుకల్ని సాకటం కానీ, గార్డెనింగ్ కానీ, ఆమె వే ఆఫ్ టాకింగ్ కానీ చాలా బాగా నచ్చేటివి అనమాట. దట్టు లైఫ్ని నేను ఇంత కష్టపడి ముందుకొచ్చాను, ఉమ్మడి కుటుంబంలో ఉన్నాను, ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని నాకు వచ్చేటువంటి తక్కువ జీతం అంటే రెండు మూడు వేలు జీతమే సంపాదిస్తూ వన్ అవర్ ఆర్ టూ hours యాంకర్గా పనిచేసి ఆమె ఎలా కష్టపడి పైకొచ్చారు, ఎలా వీడియో ఎడిటింగ్ నేర్చుకున్నారు, తను అప్పట్లో డిగ్రీ వర్క్ చేసినా కూడా ఎంత కష్టాలు పడ్డారు అన్నటువంటి వీడియోస్ అంతా నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించేటివి. వాస్తవంగా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి వన్ ఆఫ్ the motivator అని చెప్పొచ్చు అనమాట. సో తనను చూసే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్ నా ఛానల్లో కూడా నేను బ్లాగింగే చేశాను అనమాట. లైఫ్ స్టైల్ ఏంటి, మనం మిడిల్ క్లాస్ వాళ్ళము ఎలా లైఫ్ లీడ్ చేస్తాము, ఎలాంటి అంటే పరిస్థితుల్లో మనం ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తాము, సేవింగ్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలా, అందులో భాగంగా మో మోస్ట్ ఆఫ్ the contents వచ్చి గోల్డ్ సేవింగ్స్ మన వాళ్ళకి బాగా నచ్చడంతో ఇంకా సేవింగ్ ఐడియాస్ అలా లాంగ్ వీడియోస్ పెట్టుకుంటా షార్ట్స్ వచ్చి కోర్స్ చెప్తా ఉన్నా. ఇంకా అవి పెద్దగా చూడట్లేదు అనేదితో నేనేమంటే కామెడీ ఇట్లాంటివి చేయడం కానీ ఇలాంటివి చేసుకుంటూ వస్తున్నా. నా ఛానల్ గురించి పక్కన పెడితే అమ్మ మాట ఛానల్ గురించి సడన్గా ఇంత దుమ్మెత్తిపోయడంలో ఉన్నటువంటి రీజన్ ఏమైంది, ఆమెకి వాళ్ళకి తెలియకుండా నెగటివ్ పబ్లిసిటీ ఇస్తున్నారా లేదా ఆమె నిజంగా మిస్టేక్ చేసిందా అంటే ఒక్క స్టేజ్కి వచ్చినాక ఎవరైనా కూడా ప్రమోషన్స్ అనేటివి చేస్తారనమాట. ఆ చేసేటువంటి ప్రమోషన్స్లో ఆమె ఆల్మోస్ట్ ఆల్ మా శ్రీకాళహస్తి కలంకారీ శారీస్ కానీ బ్లౌజెస్ కానీ వాటికి కూడా ప్రమోట్ చేస్తున్నారు. అంటే అక్కడ ఇక్కడని కాకుండా తనకు వచ్చినటువంటి అంటే తన లైఫ్ స్టైల్లో తన శారీస్ బాగా వేర్ చేస్తుంది, తర్వాత జ్యువెలరీ బాగా వేస్తుంది, ఇమిటేషన్ జ్యువెలరీ కానీ గోల్డ్ జ్యువెలరీస్ కానీ తను రెగ్యులర్గా లైఫ్ స్టైల్లో ఏమైతే ఇంప్లిమెంట్ ఉందో వాటన్నిటి గురించి ప్రమోషన్స్ ఆమెకు వచ్చాయి, ఆమె చేసిందనమాట. అందులో భాగంగానే workfromhome promotion చేసినప్పుడు తనకి వచ్చినటువంటి ఆ యొక్క ప్రమోషన్స్ ఎవరైతే చేపిస్తారో ఆల్మోస్ట్ అలా ఆమె చేసిందనే కదా. అంతకుముందు కూడా ఇట్లాంటి చైన్ లింకు జాబ్స్ కానీ వ్యాపారాలు కానీ ఇట్లాంటి చాలా ఆల్మోస్ట్ ఆల్ ఆమ్వే కానీ నేను కూడా ఒకప్పట్లో ఆమ్వేలో జాయిన్ అయ్యాను. మనకి ఆల్మోస్ట్ ఆల్ తక్కువ అమౌంటే కట్టించుకున్నారు కాబట్టి నేను అమౌంట్ కట్టకుండా డ్రాప్ అయ్యాను అనమాట. జస్ట్ క్లాసెస్ విని డ్రాప్ అయ్యాను. సో ఇలా మనము యూట్యూబర్ చెప్పినా లేదా పక్కన ఫ్రెండ్స్ లేదంటే ఇన్ఫ్లుయెన్సెస్ ఎవరు చెప్పినా మనము ఆలోచించి అడుగు వేయాలన్నమాట. వాళ్ళు చెప్పేసిన దానివల్ల మేము పెట్టేశాము, మేము నష్టపోయాము, వాళ్ళే బాధ్యులు అనేంత కరెక్ట్ కాదని నా ఉద్దేశము. ఆమె చాలా ప్రమోషన్స్ చేసింది. అంటే workfromhome ఒకటే కాదు, డ్రెస్సెస్ కావచ్చు, అండర్స్ కావచ్చు, లేడీస్ రిలేటెడ్ ప్రతి యాక్సెసరీస్ ఆమె వాడేదే కాకుండా ప్రమోట్ కూడా చేసింది. ఎందుకంటే తనకు ఒక ఫేమ్ అనేది ఏర్పడింది. అంటే తనని జనాలు ఆదరించడం మొదలుపెట్టారు. తను ఒక తన మాటలు వింటేనే ఇన్ఫ్లుయెన్స్ హిప్నటైజ్ అయినట్టుగా జనాలు చూడటం మొదలుపెట్టారు. వన్స్ నచ్చారు అనుకోండి, ఒరే వీళ్ళు చెప్పింది నిజమై ఉండొచ్చేమో, ఈ లింక్ క్లిక్ చేయొచ్చేమో, ఇది సేఫ్ ఏనేమో అని అయితే జనాలు గుడ్డిగా నమ్మడం ఒకటి మొదలుపెట్టారని చెప్పచ్చు అనమాట. అందులో ఆమె ఇచ్చినటువంటి యాడ్స్ కానీ ఇట్లాంటివి చేసినప్పుడు ఒక చిన్న మాట, మీకు వెసులుబాటు ఉంటే, మీకు కుదిరితే, ఇట్లాంటి మీకు అవసరమైతే ఒకసారి ట్రై చేయండి అని చెప్పేసి ఉంటే పోయిండు. తనేమంటే చెప్పే మాటలు వచ్చి పూర్తి జెన్యున్గా ఇది నమ్మదగింది అన్నట్టు జనాలు నమ్మించడము ఒకటి మోసపోయారు అనేసి ఆమె మీద వచ్చినటువంటి ఫిర్యాదు అనమాట. అందులో భాగంగా ఆమె రియాక్ట్ అయి ఉండాల, వెంటనే రియాక్ట్ అవ్వకపోవడము. దీన్ని వచ్చి యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ అదే పనిగా విమర్శించడమే పనిగా, క్రిటిసైజ్ చేయడమే పనిగా పెట్టుకొని చేస్తున్నటువంటి ఛానల్స్లో కొన్ని, అంటే వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు క్రిటిసైజ్ చేసినా యూట్యూబ్లో రెవెన్యూ జనరేట్ అవుతుంది, లేదా వాళ్ళు పలాని పూజలు చేసుకోండి, పలాని విధంగా లైఫ్ స్టే సెట్ చేసుకోండి, మేము గోవింద పూజ చేస్తాము, లేదంటే వైష్ణవులము వైష్ణవ ఆరాధన చేస్తాము, మా మేము కాస్మెటిక్స్ నేచురల్గా రెడీ చేసుకుంటాము, ఇలా చెప్పి వాళ్ళు వాళ్ళ ఛానల్ని ముందుకు నడుపుకున్నా కానీ వాళ్ళకి ఇవి వస్తాయన్నమాట. ఏంది యాడ్స్ పడతాయి, రెవెన్యూ జనరేట్ అవుతుంది. కానీ వాళ్ళు ట్రాక్ మార్చారు. ఎదుటి వాళ్ళలో ఉండేటువంటి తప్పులేంటి వాళ్ళని ఎత్తి చూపడమే పనిగా పెట్టుకొని వాళ్ళు ఛానల్ని రన్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఛానల్ రన్ అవ్వాలంటే ఎవరినో ఒకరిని విమర్శించడమే పనిగా పెట్టుకుంటారు. టు బి ఫ్రాంక్ చెప్తున్నాను, వాళ్ళ ఛానల్ స్టార్టింగ్ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది అంటే వాళ్ళు చేసేది రైట్ రాంగ్ పక్కన పెట్టండి. ఎవరైనా కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టినా లేదా ఒక వృత్తి చేసినా ఏ పని చేసినా కరెక్ట్గానే ఉంటారు, లేదా ఐదేళ్ళు కరెక్ట్గా ఉంటాయని అయితే చెప్పలేం. ఎందుకంటే ఈ ఐదేళ్లలో ఒకటి పొట్టిగా ఉంది, ఒకటి పొడుగ్గా ఉంది. అంటే చేసే ప్రతి పని రైటే అయిపోవాలని లేదు, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అవ్వాలని కూడా లేదు. మీకు ఎదుటి వాళ్ళని విమర్శించేటువంటి రైట్ అస్సలు అంతకుమించి లేదని నా ఉద్దేశము. కాకపోతే వీళ్ళ ఛానల్ రన్ చేసేది కంప్లీట్గా వచ్చి విమర్శించడమే పనిగా పెట్టుకొని రన్ చేస్తున్నాయి. వాస్తవంగా నాకు ఇలాంటివి నచ్చకనే నేను వాళ్ళ ఛానల్స్ అన్సబ్స్క్రైబ్ చేశాను. అమ్మ మాట రైటు లేదంటే గోవిందమ్మ ఛానల్ రాంగు అని అయితే నేను చెప్పను. ఎవరి వర్క్ వాళ్ళు చేసుకోండి. కాకపోతే చేసేటువంటి టైంలో మీరు ప్రమోషన్స్ చేస్తున్నారు అని చెప్తున్నారు కదా, ప్రమోషన్స్ చేసే టైంలో కూడా చెప్పండి. ఈవెన్ సిగరెట్ ప్రమోట్ చేస్తున్నారు, అది ఇంజూరియస్ టు హెల్త్ అని కింద వేస్తున్నారు. మూవీస్లో అన్ని రకాలు చూపిస్తున్నారు, వాళ్ళు ఇంజూరియస్ టు హెల్త్ అని వేస్తున్నారు. మీరు చేసేటువంటి ప్రమోషన్స్లో కూడా ఇది రైట్ రాంగ్ అని మెన్షన్ చేసి చేసుకున్నారంటే ఎలాంటి ఇబ్బంది ఎవరికి ఉండదని నా ఉద్దేశము. ఇన్ కేస్ నేను ఒక అంటే టూ ఇయర్స్గా ఛానల్ రన్ చేస్తున్నాను, రెండు ఛానల్స్ రన్ చేసుకుంటున్నాను. మోస్ట్ ఆఫ్ దెమ్ మనం ఒకళ్ళకి హాని కలిగించకుండా మ్యాక్సిమం సేవింగ్స్ ఏంటి, లైఫ్ ఎలా లీడ్ చేసుకోవాలా, ఒక లోవర్ క్లాస్ నుంచి మనము ఎదగాల అంటే ప్రతి ఒక్కళ్ళు ఉన్న దగ్గరే ఉండిపోవాలా, లేదు ఇలానే బతకాలని ఎవరు కోరుకోరు కదా. మనము ఎంత లో క్లాస్లో ఎంత మిడిల్ క్లాస్లో ఉన్నా కూడా ఒక సినిమాకి పోయాము అంటే ఎంటర్టైన్మెంట్ కోరుకుంటాం అనమాట. సో ఇలానే యూట్యూబ్ ఛానల్లో కొన్ని రకాల ఛానల్స్కి అట్రాక్ట్ అవుతాం. అంటే అదొక రకమైన రంగుల ప్రపంచం, మనకు ఒక ఆనందాన్ని ఇస్తుంది. మనం పాటించవచ్చు, పాటించకపోవచ్చు. వాళ్ళు చెప్పే మాట విధానం కానీ, వాళ్ళ యొక్క పద్ధతి విధానం కానీ, లేదంటే వాళ్ళ కట్టు బొట్టు, అందము, ఆకర్షణ, హావభావాలు అవి మనకు నచ్చుతాయి. వాళ్ళ ఇంట్లో చూపించారు, వాళ్ళు వంటలు చూపించారు, లేదంటే వాళ్ళు గార్డెన్ చూపించారు, వాళ్ళు ప్యారెట్లు చూపించారు, వాళ్ళు ఆవులు చూపించారు అంటే తన యొక్క లైఫ్ స్టైల్ ఏంది, నేను ఇలా ఉంటున్నాను, నేను ఇలా చేస్తున్నాను, ఇలా ముగ్గేసుకుంటున్నాను, ఇలా పని చేసుకుంటున్నాను, ఇలా లైఫ్ లీడ్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్ అమ్మ ఛానల్ స్టార్టింగ్ చూడండి, ఆమె ఒక తోట కొనేటందుకు ఎలా క్యాలిక్యులేట్ చేసి ఎలా నోట్ చేసి పెట్టుకుని రూపాయి రూపాయి పక్కన పెట్టి తను తోట కొన్నది. అంటే తను ఒక్కొక్క మెట్టు ఎక్కేటందుకు ఎంత కష్టపడి పైకి వచ్చింది, అంత మంచి పొజిషన్కి వచ్చినప్పుడు ఇప్పుడు తన యొక్క దాన్ని ఏమంటే భవిష్యత్తు మీద రాళ్ళు తనైతే వేసుకోదు కదా. ఇన్ కేస్ తను మిస్టేక్ చేస్తుండొచ్చు, ఏదో ప్రమోషన్స్లో పది ప్రమోషన్స్ వస్తాయండి, అన్నీ పది రైట్ అనేసి అయితే చెప్పలేము అనమాట. అందరికీ అవి సూట్ అవుతాయని కూడా చెప్పలేము. అందులో మీకు నష్టం కలిగించుండొచ్చు, బాధ అనిపించుండొచ్చు, ఆమె కరెక్ట్గా రెస్పాండ్ అయ్యి ఉండకపోవచ్చు. మీరు కరెక్ట్గా ఆమె ద్వారానో లేదా ఆమె సంబంధించినటువంటి రైవలరీ ద్వారానో అంటే చెప్పింది ఏంటంటే ఆమె ఇంకొక ఛానల్లో నేను చూసాను, ఏమన్నారంటే అదే పని యూట్యూబ్ మొత్తం అవే ఉన్నాయన్నమాట. ఏంటంటే ఒకళ్ళు ఏమంటే అమ్మ మాట ఛానల్ నాకు ప్రమోట్ చేస్తానన్నది, కానీ ఆమె అయితే నాకు ప్రమోట్ చేయలేదు, నాకు సబ్స్క్రైబర్స్ పెద్దగా రాలేదని ఒక ఛానల్ ఆమె అంటుంది. ఇంకొక ఛానల్ ఆమె అంటే ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేస్తున్నారు, ఆమె విమర్శించడం అనమాట. అమ్మ మాట ఛానల్ ఆమె ఫేకు, ఫ్రాడు, ఇవంతా అసలు మీరు ఎలా అంటారండి, మీకు ఎలా రైట్ ఉంది ఆమె ఫ్రాకు అని, ఆమె ఫేక్ అని, ఆమె ఫ్రాడ్ అని? ఇంకొకరు అదే పనిగా అంటే వాళ్ళ ఛానల్లో పెద్ద వ్యూస్ కూడా రావు, అమ్మ మాట ఆమె ఫోటో పెట్టుకుంటున్నారు, ఆమె విమర్శిస్తున్నారు, ఆమె ఇంకొక ఆమెను కలుపుతున్నారనమాట, కర్డ్ చట్నీ ఆమె ఈమె అనేసి నన్ను కలుపుతున్నారు. ఆమె యొక్క వే ఆఫ్ లైఫ్ స్టైల్ వేరే, ఈమె యొక్క వే ఆఫ్ లైఫ్ స్టైల్ వేరే అనమాట. వీళ్ళు ఛానల్ పెట్టకముందు అలానే లైఫ్ లీడ్ చేశారు, పెట్టినాక అలాగే లైఫ్ లీడ్ చేస్తున్నారు. అప్పట్లో ఒక చిన్న రెండంతస్తుల డూప్లెక్స్ హౌస్ ఉన్నింది, ఇప్పుడు బృందావనంలాగా ఇల్లు కట్టుకుందంటే ఆమె కష్టమే కదండి. కరోనా టైంలో కూడా ఆమె ఛానల్లో వీడియోస్ పెట్టకుండా మానలేదు. ఆమె క్వారంటైన్లో ఉన్నప్పుడు కూడా ఆమె నేను ఎలా ఉన్నాను, ఎలా డైట్ తీసుకున్నాను, ఎలా మెడిసిన్స్ వేసుకున్నానని ఒక అంటే చెప్తా జస్ట్ మాటలు, నేను ఇలా ఫేస్ చేశాను, ఇలా ఉన్నాను, ఇలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నాను, ఒక మోటివేషన్గా మీరు ఇంత కొంచెం బెటర్గా ఉండొచ్చు, మీరు ఇంకొంచెం బాగుండొచ్చు అని అయితే ఆమె మనకైతే మోటివేటర్గా పనిచేశారు. ఇప్పుడు ఆమె ప్రమోషన్స్ చేస్తున్నారు, ఆమె ఏదో లాభపడిపోతున్నారు, ఆమె లాభపడిపోయి మేము నష్టపోయామని అయితే అనడానికి రాంగ్ అనమాట. ఒకప్పుడు మంచిగా ఉన్నాము, ఇప్పుడు రాంగ్ అయ్యేదానికి ఛాన్స్ లేదు కదా. ఆమె ప్రమోషన్స్ చేస్తున్నారంటే నీకు నచ్చితే చూడు, నచ్చలేదంటే వదిలే. లేదా ఆమె చేసేటువంటి ప్రమోషన్స్ ఇంకొక ఆమె చెప్తుంది, గర్భవతి భర్త కొడుతున్నాడు, ఆమె తీసుకెళ్ళి కమ్మలు తాకట్టు పెట్టి workfromhome ఏదో జాబో లేదా ఆపర్చునిటీ ఉంటే దాంట్లో డబ్బులు కట్టేసింది, తను మోసపోయింది అనేసి అయితే అంటున్నారు. సో తను చెప్పినటువంటి మాటలు బ్లైండ్గా ఇంట్లో వాళ్ళ ఊరికి సంబంధం లేకుండా ఎలా తీసుకెళ్ళి కట్టిందండి? అంటే ఇంట్లో వాళ్ళతో ఎవరితో కాంటాక్ట్స్ లేవా? ఎవరితో అంత మంచి సంబంధాలు లేవా? అమ్మాయి తీసుకెళ్ళి పెట్టేసిందంటే భర్త కొట్టేస్తున్నారు అంటే ఆమెకైతే తీసుకెళ్ళి డబ్బులు వేయలేదు కదా. వీళ్ళు ఏ యొక్క బిజినెస్ అనుకున్నారో వాళ్ళతో మాట్లాడి లేదా చెక్ చేస్తూ లేదా క్రాస్ వెరిఫై చేసుకొని అంతా చూసినాక డబ్బులు వేసి, ఇన్ కేసు డబ్బులు వేసినా కూడా వాళ్ళు ఏదైనా మెటీరియల్స్ పంపించకపోతే వీళ్ళు బిజినెస్ చేయాలని ఏదో ఒకటి మాట్లాడకుండా అయితే అమౌంట్ వేసుండ్రు. వీళ్ళు ఆ యొక్క మెటీరియల్ అంటే వాళ్ళు ప్రోడక్ట్స్ ఏవి పంపిస్తున్నారో దాని రిలేటెడ్ కాస్టే తీసుకుంటారు. నీకు నచ్చలేదు ప్రోడక్ట్ రిటర్న్ చేసి నీ కాస్ట్ నువ్వు రిటర్న్ చేసుకో, లేదా ఇది నచ్చలేదంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి. ఆమె ప్రమోట్ చేసింది మేము కొనేసి నష్టపోయాము అని చెప్పడం అయితే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని నా ఉద్దేశం అండి. మీరు ఏమి మీకు అనిపించింది అంటే నేను స్టార్టింగ్ ఆమెకి ఎలా అంటే ఆమె నా ఇన్ఫ్లుయెన్సర్గా తీసుకొని నేను వీడియోస్ చూడటంతో పాటుగా ఎడిటింగ్ ఎలా చేయించుకోవాలా, ఛానల్ ఎలా మాట్లాడాలా, టు బి ఫ్రాంక్ మనం ఒక ఛానల్ ముందో లేదంటే ఒక కంటెంట్ ముందు తీసుకొని రావాలంటే మనం ఎదుటి వాళ్ళని ఎలా అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయాలనే దానికన్నా కూడా ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడితే మంచిగా ఉంటుంది అన్నది నాకైతే మంచిగా అనిపించిందండి. అమ్మమాట ఛానల్ ఆమె రైట్ are wrong నాకు తెలీదు, ఆమె కంటెంట్స్ నాకు నచ్చుతాయి. అంటే ఆమె చెప్పే విధానం కావచ్చు, ఆమె ప్రమోషన్స్ చేసింది అంటున్నాము మనము చూడటానికే కదా ఆడ ఏదైనా కూడా ఉండేది. యూట్యూబ్లో ఉన్న మూవీలో ఉన్నా కూడా ఎంటర్టైన్మెంట్. మూవీలో వాడు ఏదో కంట్రీలో వెళ్ళి మంచి ప్లేస్లో ఒక సాంగ్ షూట్ చేస్తారు, మనం ఆడికంతా వెళ్ళాలనుకుంటున్నాము, నేత్రానందం, మన కంటికి ఆనందం, మన టైం ఫ్రీ టైం బోరు కొట్టకుండా పోవడం కోసం అని చూస్తున్నాం అనమాట. మీరు అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఆమెను చూడబాకండి అని అనేటువంటి హక్కు అయితే ఎవ్వరికి లేదండి. ఎందుకంటే మనకి నచ్చితే చూస్తున్నాం, నచ్చకపోతే లేదు. ఇక్కడ ఎవ్వరు మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు, చూడమని చెప్పట్లేదు, ప్రమోట్ చేయమని చెప్పట్లేదు, సబ్స్క్రైబ్ చేయమని అంతకుమించి చెప్పట్లేదు. ఆమె ఈ యొక్క యూట్యూబ్ పెట్టేక ముందు చాలా అంటే పార్ట్ టైం జాబ్ చేసుకుంటా వచ్చిన డబ్బుని అప్పటికప్పుడు ఆ ఎంత అమౌంట్ వస్తుందో దాన్ని ఎలా సేవ్ చేయాలా, దేంట్లో పెట్టాలి, గోల్డ్లో పెట్టాలా లేదంటే చిట్లు వేసుకోవాలా, ఇట్లాంటి పిల్లల ఆడపిల్లల కోసము ఎంత బంగారు చేర్చి పెట్టుకోవాలా. ఆమె బిఫోర్ that YouTube ముందు కూడా లైఫ్ ఎలా ఉండింది అనేది యూట్యూబ్ ఛానల్ పెట్టి చిన్న చిన్న వీడియోస్గా షేర్ చేసింది అనమాట. సో వాటిని షేర్ చేసుకుంటా మంచి అంటే మంచిగా సబ్స్క్రైబర్స్ గెయిన్ అయిన తర్వాత ఆమె ప్రమోషన్స్ చేసింది. స్టార్టింగ్ అయితే లేదు, మేబీ ప్రమోషన్స్ మీకు నచ్చకపోయి ఉండొచ్చు, చూసి వదిలేసేయండి. ఆమె కొనమని అయితే నేను చెప్పట్లేదు కదా, నచ్చితే లింక్ క్లిక్ చేయమనేది, మీకు కావాలంటే తీసుకోండి, లేకుంటే వదిలేసేయండి అంతే తప్ప ఏరే ఛానల్ వాళ్ళు వాళ్ళు వ్యాపారాలు చేసుకోవట్లేదా? వాళ్ళు చిర్రావూరి గురించి నేను మాట్లాడేంత పెద్దదాన్ని కాదు నేను. అంటే ఆయన చెప్పేటువంటి మంచి మాటలు కానీ, అంటే మూఢత్వం ఉండొద్దు, మూర్ఖత్వం ఉండొద్దు, మూఢభక్తి ఉండొద్దు అనేది మంచిగా చెప్తారు. కాకపోతే ఆయన వ్యాపారం చేయట్లేదా, ఆయన పూజలు క్రతువులు జరిపించట్లేదా, దానికోసం అమౌంట్ ఏం తీసుకోవట్లేదా? సో ఆయన ప్రమోట్ చేయలేదు అంటున్నారు. ఇవంతా వాళ్ళ వృత్తే కదా.
సో వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఈమె వృత్తి ఈమె యూట్యూబ్లో ఈమెకి వచ్చేటువంటి రెవెన్యూతో పాటుగా ప్రమోషన్స్ అనేటివి అంటే ఆమె వెళ్ళి ఎత్తుక్కోకుండా ఆమెని ఎత్తుక్కుంటా వెళ్ళాయి. ఈవెన్ కాళహస్తి నుంచి కూడా ప్రమోషన్స్ వెళ్ళాయి అని నేను చెప్తున్నాను కదా. సో మా కాళహస్తిలో నేనున్నాను, ఆమెకి ఎందుకు ఇచ్చారని నేను గొడవ వేయలేను కదా. ఆమె మంచిగా వాడుతుంది, ఆమె వే ఆఫ్ డ్రెస్సింగ్ స్టైల్ చాలా బాగుంటుంది కాబట్టి వచ్చాయి. అదండి ఇవాళ కన్క్లూషన్. మీకు నచ్చితే please like and subscribe and follows my channel. Okay and bye, see you, నమస్తే.